జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో సరిహద్దు నిర్వహణపై చర్చించేందుకు భారత్, పాక్ సైన్యాలు బ్రిగేడ్ కమాండర్ స్థాయి సమావేశాన్ని నిర్వహించాయి. చకన్ డాబా క్రాస్ పాయింట్ వద్ద ఈ సమావేశం జరిగిందని సంబంధిత అధికారులు వెల్లడించారు. సరిహద్దుల వెంబడి చొరబాటు ప్రయత్నాలు, కాల్పుల విరమణ ఉల్లంఘనలు, ఐఈడీ పేలుళ్ల అంశాన్ని భారత్ లేవనెత్తినట్టు పేర్కొన్నారు. ఈ నెలలో ఇప్పటి వరకు ఫ్లాగ్ మీట్ జరగడం ఇది రెండోసారని అధికారులు చెప్పారు. రెండు వైపులా DGMO అవగాహనకు అనుగుణంగా నియంత్రణ రేఖ సరిహద్దు నిర్వహణ ప్రక్రియలో భాగంగా సాధారణంగా ఫ్లాగ్ సమావేశాలు నిర్వహిస్తారని తెలిపారు. ఈ నెల 2న చకన్ డాబా క్రాసింగ్ పాయింట్ వద్ద 75 నిమిషాల పాటు బ్రిగేడ్ కమాండర్ స్థాయి ఫ్లాగ్ సమావేశం జరిగింది. సరిహద్దుల వెంబడి శాంతిని కాపాడుకోవాల్సిన అవసరాన్ని ఇరుపక్షాలు హైలైట్ చేశాయి. అంతకు ముందు రోజే పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. నియంత్రణ రేఖ వద్ద పాక్ ఆర్మీ చొరబాట్లకు పాల్పడిందని భారత సైనిక వర్గాలు వెల్లడించాయి. భారత ఆర్మీ ధీటుగా బదులిచ్చినట్టు పేర్కొన్నాయి.